మరో ఉత్తరం చూద్దామండి. ఖమ్మం నుంచి ఆకాష్ రాస్తున్నారు. కార్తీక మాసంలో వనభోజనాలు చేయాలని ఎందుకంటారు? విశిష్టత ఏమిటి? వివరించండి అంటూ రాస్తున్నారు.
వనభోజనాల వెనకాల దాగిన పరమార్థం ఏమిటంటే, ఈ ప్రకృతినే మనం భగవంతుడుగా కొలవాలి. ప్రకృతి గనక కన్నెర్ర చేసినట్లయితే మానవుడు దేనికి పనికిరాదు. ఆ ప్రకృతిలో కూడా మానవుడికి చేతనైనవి ఏమిటి? అగ్ని ప్రమాదం జరిగితే నీళ్లతోటి ఆర్పడానికి ఫైర్ ఇంజన్లు ఉన్నాయి. అలాగే నదులు ప్రవహించి కట్టలు తెగినప్పుడు మరలా ఆనకట్ట కట్టి ఆ ప్రవాహానికి అడ్డుకట్ట వేయగల సామర్థ్యతా లక్షణాలు ఉన్నాయి. కానీ గాలిని మాత్రం ఆపే శక్తి లేదు మానవుడికి. అందుకే గాలి సృష్టించిన భీభత్సానికి ప్రకృతి అంతా అతలాకుతలమైపోతుంది. కాబట్టి ప్రకృతి పరమాత్మ తత్వంలో మొట్టమొదట భారతీయ సంస్కృతిలో అనాది నుంచి కూడాను ప్రకృతి ఆరాధనే ఉన్నది. ఆ ఆరాధనా తత్వంలో ఆర్యులు సైతం కూడాను గోమాతను ప్రకృతి మాతగా ఆరాధన చేశారు. కాబట్టి ఈ విధమైనటువంటి ప్రకృతి ఆరాధనకి నాంది వాక్యం పలుకుతూ శివకేశవులకు ప్రీతివంతమైనటువంటి ఈ కార్తీక మాసంలో అందరూ కలిసి ఉసిరిక చెట్టు కింద కూర్చొని అక్కడ తప్పనిసరిగా విష్ణుమూర్తి ప్రతిమను ఉంచి చక్కగా పూజ చేసి ఆ యొక్క లింగారాధన చేసిన పిదప చక్కగా షడ్రసోపితమైనటువంటి భోజనాన్ని చేయటం, అరటి ఆకులో చక్కగా వివిధ రకాలైనటువంటి పదార్థములను ఉంచి పరమేశ్వర ధ్యానం చేస్తూ ఆ పరమేశ్వరుణ్ణి, ఆ విష్ణుమూర్తిని తలుచుకొని భోజనం చేసి సాంఘిక పరిస్థితుల రీత్యా కలసి ఉంటే కలదు సుఖం, విడిపోతే విరిగిపోతాం. విశిష్ట సంప్రదాయమే ఈ వన భోజనంలో దాగిన పరమార్థ లక్షణం. అందుచేత కార్తీక మాసంలోనైనా సరే అందరూ కలిసి చక్కగా ఆ శివనామస్మరణ, హరినామ సంకీర్తన చేస్తూ స్వామివారిని ఆరాధన చేసి ఉసిరిక చెట్టు నీడన చక్కగా తోటలో రకరకాలైనటువంటి పండ్ల వృక్ష సంపదలు కలిగినటువంటి ఆ ప్రదేశంలో అందరూ కలిసికట్టుగా భోజనం చేయటం అద్భుతం, ఆనందం.